భారతదేశంపై విషం చిమ్ముతున్న తుర్కియే దేశం. దొంగచాటుగా పాకిస్తాన్కు సపోర్ట్ చేసి డ్రోన్లను సప్లై చేస్తున్న తుర్కియే దేశం. చేసిన సాయానికి కృతజ్ఞత మర్చిపోయినా పర్వాలేదు, ద్రోహం చేస్తే ఇప్పుడు అదే పని తుర్కియే దేశం చేస్తుంది. 2023లో ఆ దేశంలో భారీ భూకంపం సంభవించినప్పుడు సాయం ప్రకటించిన తొలి దేశం భారత్. ఆపరేషన్ దోస్త్ పేరిట భారీగా మానవతా సాయాన్ని అందించింది. బాధితులకు ఆహారం, మందులు సరఫరా చేయడానికి ప్రత్యేకంగా కిసాన్ డ్రోన్లను మోడీ ప్రభుత్వం పంపింది. అప్పుడు మానవత్వం చూపితే దాన్ని ఇప్పుడు విషం రూపంలో భారత్ పైకే చిందిస్తుంది తుర్కియా దేశం. భారత్పై దాడికి తుర్కియా దేశం డ్రోన్లను పాకిస్తాన్కు సరఫరా చేస్తూ భారత్పై యుద్ధానికి దిగింది. తుర్కియా దేశానికి తొలి నుంచి భారతదేశం అంటే ఒక విషం. పాకిస్తాన్ గురువారం భారీ స్థాయిలో భారత్పై డ్రోన్లు దాడులు చేసింది. దాదాపు 300 నుంచి 400 డ్రోన్లను ప్రయోగించింది. వాటిని సమర్థవంతంగా భారత ఆర్మీ అధికారులు కూల్చివేశారు. ఆ శకలాలను ఫోరెన్సిక్ నిపుణులు పరీక్షించారు. అవన్నీ తుర్కియాకు చెందిన ఆసీస్ గార్డ్ సోనగర్ డ్రోన్లుగా ధృవీకరించారు. తుర్కియా అధ్యక్షుడు ఎర్దోగాన్కు తొలి నుంచి భారత్ అంటే విపరీతమైన ద్వేషం. ఆ విషయాన్ని అనేక సందర్భాల్లో ఆయన బహిరంగ వేదికగానే వ్యక్తం చేశారు. పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన తర్వాత ప్రపంచమంతా ముక్త ఖండంతో ఉగ్రదాడిని ఖండించిన తుర్కియా దేశం మాత్రం ఖండించకపోగా అలాంటి ఉగ్రవాద చర్యలను ఊసే ఎత్తకుండా పాక్ ప్రధాని షెబాజ్ షరీఫ్తో ఎర్దోగన్ కలిసి సంఘీభావం తెలిపారు. ఆ దేశానికి వత్తాసు పలికారు. పహల్గామ్ ఉగ్రదాడిని ఖండించలేదు సరికదా, మృతి చెందిన పర్యాటకుల కుటుంబాలకు సానుభూతి కూడా వ్యక్తం చేయకపోవడం వ్యక్తం చేయడానికి కూడా ఇష్టపడని వ్యక్తి తుర్కియా దేశ అధ్యక్షుడు. ఒక ప్రణాళిక ప్రకారం పహల్గామ్ ఉగ్రదాడి జరగగానే పాకిస్తాన్పై భారత్ దాడి చేస్తుందని తుర్కియా ముందుగానే ఊహించింది. ప్రపంచమంతా భారత్కు సంఘీభావం తెలిపితే తుర్కియా మాత్రం 6 సైనిక విమానాల్లో పాక్కు ఆయుధాలను తుర్కియా పంపింది. తుర్కియా C-136E Hercules విమానం గత నెల 28న పాకిస్తాన్లో దిగిన విషయాన్ని అంతర్జాతీయ గగనతల నిఘా సంస్థలు కూడా గుర్తించాయి. అయితే ఇంధనం నింపుకునేందుకు తమ యుద్ధ విమానం దిగిందని ప్రకటించి తుర్కియా తప్పించుకునే ప్రయత్నం చేసింది. తర్వాత యుద్ధ నౌకను కూడా కరాచీ నౌకాశ్రయానికి పంపింది. ఇప్పుడు ఆ ఆయుధాలను భారత్పై పాకిస్తాన్ ప్రయోగిస్తుంది. పహల్గామ్ దాడి జరిగిన తర్వాత ముస్లిం దేశాల్లో తుర్కియే Azerbaijan, Turkey ఇవి మాత్రమే పాక్కు మద్దతిస్తున్నాయి. కశ్మీర్ అంశంలో గతంలో ఎర్దగాన్ అనేక సార్లు అంతర్జాతీయ వేదికపై బహిరంగంగానే భారత్పై విమర్శలు గుప్పించారు. కానీ భారత్ 2023లో తుర్కియాలో భారీ భూకంపం వచ్చిన నేపథ్యంలో ఆపరేషన్ దోస్త్ పేరిట భారత్ తుర్కియాకు భారీగా మందులు, ఆహారం నిల్వలు, కిసాన్ ఆహారం, మందులు చేరడానికి డ్రోన్లను కూడా భారత్ తుర్కియాకు పంపించింది. కానీ ఆ మానవతా సహాయం మర్చిపోయి ఇప్పుడు భారతదేశం పైనే పరోక్షంగా దాడికి దిగుతుంది తుర్కియా దేశం. ఏదేమైనప్పటికీ పాకిస్తాన్, టర్కీ, తుర్కియా, అజర్బైజాన్ ఏకమైన భారతదేశాన్ని ఏం పీకలేరు, ఎవరేం చేయలేరు. బాకీ భారత రక్షణ వ్యవస్థ, భారత సైనిక వ్యవస్థ, భారత వైమానిక వ్యవస్థ పటిష్టంగా ఉంది. ఇవాళ ఒక ఉదయం ఒక పిలుపుతోనే లక్షలాది మంది ఆర్మీలో చేరడానికి అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాల్లోని ఆర్మీ బెటాలియన్లో చేరడానికి లైన్ క్యూ కడుతున్నారు. ఒక 2 రోజులు రిక్రూట్మెంట్ చేసుకుంటే పాకిస్తాన్ సగం భూభాగాన్ని ఆక్రమించేస్తుంది ఇండియా. కానీ ఇప్పటికీ భారత్ సమయం సహనంతోనే ఉంటుంది. పాకిస్తాన్ మాత్రం పౌరుల లక్ష్యంగా, పౌర నివాసాల లక్ష్యంగా దాడులకు దిగుతుంది. దీన్ని సమర్థవంతంగా భారత ఆర్మీ తిప్పికొడుతూ పాకిస్తాన్ పౌరులకు తీవ్ర నష్టం వాటిల్లకుండా, వారి నివాసాలకు నష్టం వాటిల్లకుండా యుద్ధం చేస్తుంది. ఉగ్రవాదుల లాంచ్ ప్యాడ్స్ను, ఉగ్ర స్థావరాలను మాత్రమే పేలుస్తుంది, ధ్వంసం చేస్తుంది. ఇది భారత్ పక్కా ప్రణాళికతో, ఖచ్చితత్వం కూడినతో మిసైళ్లతోనే దాడి చేస్తుంది. అందుకనే పాకిస్తాన్లోని ఎవరి ఇళ్ళకి కానివ్వండి, పౌరులకు, పౌర నివాసాలకు ఎక్కడా కూడా హాని కలగట్లేదు. కానీ పాకిస్తాన్ మాత్రం సరిహద్దు వెంబడి, అలాగే వాళ్ళ ఆర్మీ ప్రయోగించే డ్రోన్లు కూడా పౌరుల నివాసాల మీదకి, పౌరుల మీదకి, సైన్యం కూడా పౌరుల మీదకి కాల్పులకు తెగబడుతుంది. దీన్ని భారత్ తీవ్రంగా పరిగణిస్తుంది. దీనిపైన ఎమర్జెన్సీ మీటింగ్ కూడా కాల్ చేశారు. ప్రస్తుతం నరేంద్ర మోడీ కూడా అజయ్ దోవల్తో మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు. దీనిపైన ఒక కీలకమైన ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది. జై హింద్, జై భారత్.